మామిడి పూత మామిడి పూత సీజన్ మొదలైంది. పాత సంవత్సరానికి వీడ్కోలు చెప్తూ కొత్త సంవత్సరానికి స్వాగతం చెప్తూ మామిడి పూత విపరీతమైన పూత ప్రారంభమైంది. ఈ మామిడి పూత ఎక్కువగా డిసెంబర్ లేదా జనవరి నెలలో ఎక్కువగా మొదలవుతుంది. ఈ మామిడి పూత సీజన్లో సువాసన, మామిడి చెట్టు నుంచి మామిడి పూత నుంచి వచ్చే సువాసన చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు ఆ సువాసన ఎంత గొప్పగా ఉంటుందో వివరించడం కూడా చాలా కష్టం. అంత మైమర్పించే, మనసుకు ఉల్లాసం ఇచ్చే స్మెల్, సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఈ మామిడి పూత డిసెంబర్ నుంచి జనవరి దాకా కొనసాగుతూ ఉంటుంది. ఆకులు కూడా కనపడినంత విపరీతమైన పూత పూస్తుంది. కానీ మంచుకి చాలా వరకు పూత రాలిపోతుంది. అందుకని ఎంత పూత వేసినప్పుడు కూడా దాంట్లో వన్ ఫోర్త్, నాలుగో వంతు మాత్రమే మనకి మామిడికాయలు తయారవుతాయి. ఇక ఈ పూత నుండి పిందె దశలోకి మారినప్పుడు, పిందెలంటే చిన్న చిన్న మామిడికాయలు. విశ్వవిఖ్యాత ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ ప్రచారానికి వెళ్ళినప్పుడు మీటింగుల్లో ఎక్కువ ఈ పదాన్ని వాడేవారు, కుక్కమూతి పిందెలు. ఆ పిందెలు పిందెల దశలో ఉన్నప్పుడు కొద్దిగా ఎండలు ముదురుతూ ఉంటాయి, కొద్దిగా చలి తగ్గుతుంది. మార్చి ఏప్రిల్ టైంకి కొద్దిగా ఎండలు వచ్చి ఆ వడగాల్పులకి ఈ పిందెలు రాలిపోతూ ఉంటాయి. చివరికి కొంచెం ఆయుష్ ఉండి అన్ని సీజన్లని తట్టుకుని, మంచు నుంచి తట్టుకుని, వడగాల్పు నుంచి తట్టుకుని నిలబడిన కాయలు మే నెలలో వచ్చే ఈ వడగళ్ళ వానలకి గాలిదుమ్ములకి రాలిపోతూ ఉంటాయి. ఈ గాలిదుమ్ములకి రాలిన కాయలు పర్లేదు, పచ్చళ్ళకి చాలామంది ఉపయోగించుకుంటారు, అంత ఇబ్బంది ఏమి ఉండదు. కానీ వడగళ్ళు తగిలిన మామిడికాయ మాత్రం పైకి బాగానే ఉంటుంది, అసలు ఎటువంటి మచ్చ కూడా కనపడదు. లోపల మటుకు పాడైపోతుంది కాయ. ఓ రకంగా కొన్ని రకాల పురుగులు కూడా చేరతాయి. వడగళ్ళు దెబ్బతిన్న కాయ మాత్రం ఇంకా దెబ్బతిన్నట్టే, అది పచ్చళ్ళకి పనిచేయదు, పళ్ళు మగ్గేసుకుంటా కూడా పనిచేయవు. ఇలాగా మంచు వడగళ్ళ నుంచి గాలి వానల నుంచి తప్పించుకుని మిగిలిన కాయలు మనకి ఒక ట్వంటీ పర్సెంట్ వరకు నిలబడతాయి మే నెలాఖరికి. ఆ కాయల్ని ఇంకా రైతులందరూ కోసుకుని మార్కెట్కి చేరేస్తారు. ఇంకా కొన్ని రకాల రసాయనాలు స్ప్రే చేయడం ద్వారా వాటిని పళ్ళు కింద మార్చి మార్కెట్లోకి అమ్ముడ అమ్మకానికి వస్తాయి. ఇంకా పట్టణాల్లో ఉండే వాళ్ళకి తప్పదు, ఇంకా పసుపచ్చగా అందంగా ఉన్న ఆ మామిడి పళ్ళని కేజీ లెక్క కానీ కాయ లెక్క కానీ కొనుక్కుని తింటూ ఉంటారు. కానీ అంత ప్యూర్ తీయగా ఉండవు, కొద్దిగా పులపదనం ఉంటుంది. ఎందుకంటే అది బలవంతంగా రసాయనాలతో పండించారు కాబట్టి. కానీ పల్లెటూరులో మాత్రం ఇంకా కొద్దిగా చేదస్తం వాళ్ళు ఉన్నారు. కాయలు తయారైన తర్వాత కొంచెం గడ్డిలో వేసి ఒక వారం రోజులు ఉంచితే ఆ వేడికి కొంచెం పండుతాయి కాయలు, పసుపు పచ్చ రంగు వస్తాయి. ఆ కాయలు మటుకు ప్యూర్ తీపి, చాలా తీయగా ఉంటాయి, తింటానికి కూడా ఆరోగ్యం. మా దొడ్లో కాయలు మటుకు పెద్ద రసాలు, బాగా పెద్ద కాయలు, ఇంచుమించు ఒక ఆరు అంగుళాల పైన సైజు ఉంటుంది, కేజీ బరువు ఉంటాయి. మేము పలక మారిన తర్వాత కొంచెం పసుపు రంగు వస్తాయి చెట్టుకి. వచ్చిన తర్వాత కోసి గడ్డిలో మగ్గేసి మేము తింటూ ఉంటాం. ఇక పండూరు మామిడి, ఈ కాయలు టెన్నిస్ బాల్ లాగా గుండ్రంగా ఉంటాయి, కొంచెం చిన్నగానే ఉంటాయి. ఇవి కూడా మే నెల వరకు కూడా ఇలాగ ఆటుపోట్లు తట్టుకుని కొంత శాతం, ఒక ఇరవై శాతం కాయలు నిలబడతాయి. గుత్తులు గుత్తులు కాస్తాయి కాయలు మటుకు. ఇవి ఎంత పండినా సరే పసుపు రంగు రావు, కాయలు ఆకుపచ్చగానే ఉంటాయి. చట్నీ పండిన తర్వాత మంచి స్మెల్, పండు వాసన ఒక నాలుగైదు మీటర్ల వరకు కూడా వస్తూ ఉంటుంది, అంత స్మెల్ వస్తుంది చట్నీ పండిన కాయలు. తర్వాత బాగా పండిన తర్వాత కింద రాలుతూ ఉంటాయి కాయలు. పండు వాసన వచ్చిన తర్వాత కోసుకొని గడ్డిలో మగ్గేసుకుంటే మంచి కాయలు తయారవుతాయి. కానీ కాయ మటుకు పసుపు రంగు రాదు, లోపల గుజ్జు చాలా ఎల్లో కలర్ ఉంటుంది, టెంక కూడా బాగా చిన్నదిగా ఉంటుంది. గుంజు ఎక్కువ ఉండడం వలన చాలా టేస్ట్ ఉంటాయి. మేమైతే చెట్టు నుంచి కాయ రాలిన తర్వాత ఆ కాయ మేము తీసుకుని తింటూ ఉంటాం. ఎందుకంటే న్యాచురల్గా పండిన కాయలు చాలా టేస్ట్ ఉంటాయి, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ఈ పండూరు మామిడికాయలు మార్కెట్లో పెద్ద ఎక్కువగా కనపడవు, ఎందుకంటే ఈ కొద్ది కాస్ట్ ఎక్కువ. చిన్న కాయ అయినప్పుడు కూడా ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయలు ఉంటుంది ఒక్కొక్క కాయ.